హలో అండి, నా పేరు సత్య. నేనైతే కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశానండి, Nishi's Daksha YouTube channel works అని. మీరైతే నా ఛానల్ అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేస్తున్నారండి. అందరికీ అయితే thank you అండి. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే నేను హార్మ్ఫుల్గా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఈ మధ్య అయితే నా ఫోన్ అయితే అస్సలు వన్ మంత్ నుంచి అయితే వర్క్ అవ్వలేదు కాబట్టి నేను అసలు వన్ సిక్స్టీ ఎయిట్ సబ్స్క్రైబర్స్ అయితే సంపాదించండి వన్ మంత్ లోపలే. తర్వాత నా ఫోన్ అయితే డిస్టర్బ్ అయిపోయిందండి. ఆ తర్వాత అయితే ఇంకా నేను అసలు ఎవరికైతే నేను రెస్పాన్స్లో లేని ఎలాంటి ఇంకా అప్లోడ్స్ అయితే చేయలేదు. ఇప్పటి నుంచి అయితే నేను కొత్త కంటెంట్తో అయితే వస్తానని చెప్తున్నానండి. నన్నైతే సపోర్ట్ అయితే చేస్తారని అనుకుంటున్నానండి. నేనైతే మీకు ఒక అందరికీ తెలిసిందే, అందరూ యూజ్ చేసేదే కామన్గా ఇంట్లో. కాకపోతే నేను ఒక ప్రోడక్ట్ అయితే మీకు చూపిస్తానండి. ఎవరైనా తీసుకోకపోతే బయట ఎప్పుడైనా మీకు కనిపించినప్పుడు ఈ ప్రోడక్ట్ అయితే బాగా యూస్ అవుతుందండి. ఇది ఎలాంటి ప్రమోషన్స్ ఏమీ కాదు, నాకు చేయడం వల్ల కూడా ఏమీ రాదు కూడా. నేను ఇంట్లో ఉపయోగపడుతుందని ఆడవాళ్ళందరికీ అయితే నేను చెప్తున్నానండి. దీన్ని యూజ్ చేసేది మనం పెరుగుతో తోడుపెట్టిన తొక్కతో వెన్నపూస అయితే తీస్తాం కదండి. ఆ వెన్నపూసకి యూస్ అయ్యేది చిలకం అయితే నేను మీకు చెప్తున్నాను. ఇదైతే నాకు చాలా బాగా అయితే యూజ్ అయిందని చెప్తున్నాను. ఇదంతా చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇది నేను బయటికి వెళ్ళి తీసుకోలేదు, అలాగని నేను ఆన్లైన్లోనే పర్చేస్ అయితే చేయలేదండి. ఇది నేను తీసుకుని అయితే త్రీ ఇయర్స్ అవుతుందండి. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే తీసుకున్నాను ఇది. ఇదైతే నేను హండ్రెడ్ రూపీస్కి అయితే తీసుకున్నానండి. చాలా అంటే చాలా యూస్ అవుతుంది మనకి. వెన్నపూస అనేది విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయితే మనకు పేరుకుంటుంది. నేను నేను డైలీ అయితే పెరుగు తోడు పెట్టాను. టూ డేస్కి ఒకసారి అయితే నేను పెరుగు అయితే తోడు పెడతాను. తోడు పెట్టిన తర్వాత నేను టెన్ డేస్కి ఒకసారి అయితే నేను నెయ్యి చేస్తానండి. ఎందుకంటే మా స్టోర్ మేము ఓన్లీ మిల్క్ ఇక్కడ కొనుక్కుంటాం కదా, వెన్నపూస అయితే ఎక్కువ పేరుకోదు. ఆ తోడు అలా పేరుకోకుండా లైట్గా పేరుకుంటుంది. అందుకే నేను టెన్ డేస్కి ఒకసారి అయితే నేను నెయ్యి అయితే చేసుకుంటానండి. బాగానే వస్తుంది. దీంతో అయితే చాలా త్వరగా అయితే మనకు వచ్చేస్తుంది. అది ఎలా కూడా మీకు ప్రాసెస్ అయితే చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. Thank you అండి, thank you for supporting me. నన్ను నా ఛానల్ కూడా ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you అండి. చూడండి, ఇదైతే ఇలాగా పుష్ చేస్తే రోల్ అవుతూ ఉంటుందండి. ఇలా ఒక టెన్ మినిట్స్ మనం పుష్ చేస్తూ ఉంటే వెన్నపూస అయితే తయారవుతూ ఉంటుందండి. నేనైతే వెన్నపూస అయితే చేయడం అయిపోయింది. ఇది ఒకసారి అయితే నేను ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెడతానండి. ఎందుకంటే చేసిన వెంటనే మనం కడుగుతాము, కాకపోతే చేతులు అలాగే గిన్నెలు కూడా జిగురుగా ఉంటాయి కదండి. అదేదో మనం ఒకసారి ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెడితే అది ఫ్రీజ్ అయిపోతుంది గట్టిగా దగ్గరికి.
పేరుకుపోతుంది కాబట్టి మనకి అంత చేతులకి జిడ్డు అవ్వడాలు గట్రా అంత ఇబ్బంది ఏమి ఉండదు. తర్వాత నార్మల్ వాటర్తోనే మనం వాష్ చేసేసుకుని నెయ్యి అయితే కాచుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను కొన్న మిల్క్ కాబట్టి మాకు వేస్తారు, కాకపోతే అవి పలుచగా ఉంటాయండి. నేను పెరుగు తోడు పెట్టిన తర్వాత కొంచెం కొంచెం తొక్కన అలా స్టోర్ చేసి ఒక పది పదిహేను రోజులకైతే నేను అలాగ నేను నెయ్యి అయితే చేసుకుంటూ ఉంటానండి. మా అమ్మగారింటి దగ్గర అయితే మాకు ఆల్రెడీ గేదెలు అవి ఉండడం వల్ల అయితే మాకు ఐదు రోజులకి నాలుగు రోజులకి కూడా మేము నెయ్యి అనేది చేసేసుకుంటాము. ఇక్కడ కొన్న పాలు కాబట్టి అంతగా మాకేమీ చిక్కగా ఏమి ఉండవు కాబట్టి అంత ఫాస్ట్గా మాకేమీ నెయ్యి అవ్వదు. అలా స్టోరింగ్ చేసుకుని నేను చేసుకుంటాను. మీలో ఎవరికైనా ఈ గ్యాజెట్ ఉపయోగపడుతుందంటే ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.